Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండలంలో బీసీ యాక్షన్ ప్లాన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఓబీఎంఎంఎస్ స్వయం ఉపాధి ద్వారా ఇరవై రెండు యూనిట్లకు గాను నలభై ఒక్క లక్షల టార్గెట్ ఇచ్చారని ఎంపీడీఓ కృష్ణమూర్తి తెలిపారు. వీటికి సంబంధించి ఓబీఎంఎంఎస్ ఆన్లైన్ పోర్టల్ నందు ఆన్లైన్ అప్లికేషన్స్ ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు స్వీకరించబడునని, బీసీ ఈడబ్ల్యూఎస్కు చెంది వయసు ఇరవై ఒకటి నుండి అరవై సంవత్సరాల మధ్య ఉన్నవారు, ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చునని ఎంపీడీఓ తెలిపారు.
నేను దర్శి ఎంపీడీఓను.
అది కూడా పది నెలలు పడతాయి.
ప్రభుత్వం వారు ఇచ్చిన బీసీ రుణాలను సచివాలయంలో అప్లై చేసుకోవాల్సినదిగా కోరుతున్నాను.
ఎప్పుడు మనకి సమస్య పెట్టుకుని వచ్చింది సుబ్బారెడ్డి నేను అడిగినా కదా.